హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక లేదా మనకి ఆది బ్లౌజ్ వస్తుంది కదా, ఈ బ్లౌజ్ నుంచి హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి చూసారా మధ్యలో ఇంత గ్యాప్ వచ్చినప్పుడు ఇక్కడ నాకు 2.5 లేదా 2 ఇంచెస్ వరకు మధ్యలో గ్యాప్ ఉంది కదా, ఇలా గ్యాప్ వచ్చినప్పుడు మనం బ్లౌజ్ కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలి? సపోజ్ ఇలా గ్యాప్ ఎక్కువగా ఉన్న బ్లౌజ్ మనకి ఆది బ్లౌజ్గా వచ్చినప్పుడు మనం బ్లౌజ్ కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటిస్తూ హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి గ్యాప్ అనేది రాకుండా బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి, frontpart పొడవుని కరెక్ట్గా ఎలా ఇవ్వాలి, frontpart చెస్ట్ క్రింద మాత్రమే shapebelt వచ్చేలా ఏ విధంగా బ్లౌజ్ని డిజైన్ చేసుకోవాలి. ఇలా బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక చూసారా, ఈ బ్లౌజ్కి హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్కి మధ్యలో గ్యాప్ అనేది అస్సలు రాలేదు. బ్లౌజ్ కటింగ్లో మనం ఎలాంటి టిప్స్ని పాటిస్తే ఇలా మధ్యలో గ్యాప్ అనేది రాకుండా frontpart చెస్ట్కి తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా ఎలా ఇవ్వాలి, shapebelt చెస్ట్ క్రింద మాత్రమే వచ్చేలా డిజైన్ చేసుకోవాలి, మరి పొట్ట మీదికి shapebelt రాకుండా ఏ విధంగా బ్లౌజ్ని కట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి ఈ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చూద్దామా ఫ్రెండ్స్. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ ప్రెస్ చేయండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే వాల్యుబుల్ టిప్స్ అనేది మిస్ అయిపోతారు. ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం 1 మీటర్ లైనింగ్ తీసుకున్నాను. నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేశాను. ఈ బ్లౌజ్కి రెండు వైపులా సేమ్ బార్డర్ వచ్చింది కదా, ఒక బార్డర్ని హ్యాండ్స్కి వేస్తున్నాను, రెండవ బార్డర్ని బ్యాక్ సైడ్ నెక్ దగ్గర frontpart నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్కి ఫోల్డ్ చేసి స్టిచ్ వేస్తున్నాను అనమాట. బ్యాక్ సైడ్ ఏమో square neck, front side star నెక్కి హాఫ్ ఇంచ్ వెడల్పుతో పట్టీలాగా నెక్ చుట్టూ స్టిచ్ అయితే వేస్తాను. ఒక లేస్ టైప్లో వస్తుంది, కానీ ఈ బార్డర్నే ప్లేస్ చేసి స్టిచ్ వేస్తున్నాను. ఫస్ట్ లైనింగ్ని కట్ చేద్దాము. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఓపెన్స్ అటువైపు ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకుని క్రింది వైపున స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేశాను. మనం స్ట్రింగ్ చేసినప్పుడు ఎర్రర్స్ వస్తాయి కదా, ఈ ఎర్రర్స్ని నీట్గా ఎల్ స్కేల్ హెల్ప్తో కట్ చేసుకోవాలి. మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా అని ఈ బ్లౌజ్ని ఫోల్డ్ చేసేసి కట్ చేయకూడదు. ఈ బ్లౌజ్ నుంచి టేప్తో కొలతలు తీసుకుని బ్లౌజ్ని కట్ చేసాము అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. అలా కాకుండా మనకిచ్చిన ఆది బ్లౌజ్ని బేస్ చేసుకుని సపోజ్ మీరు బ్లౌజ్ని కట్ చేశారు అంటే ఈ ఆది బ్లౌజ్లో ఏదైనా డిఫెక్ట్స్ ఉన్నాయనుకోండి, ఆ డిఫెక్ట్స్ అన్నీ మనం కట్ చేసే బ్లౌజ్లో కూడా వస్తాయి. డిఫెక్ట్స్ని కరెక్ట్ చేసుకుంటూ బ్లౌజ్ని కట్ చేసుకోవాలి. మన మెథడ్లో చెస్ట్ లూజ్ని మెజర్ చేయడం కోసం చంక క్రింది వైపున స్టిచ్ ఉంది కదా, ఈ స్టిచ్ని కరెక్ట్గా ఇలా ఓపెన్ చేసుకొని సెకండ్ సైడ్ చంక క్రింది వైపుకి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసేటప్పుడు షోల్డర్స్ రెండు బ్రాడ్గా కాకుండా ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ డబుల్ ఫోల్డింగ్ మీద 20 ఇంచెస్ ఉంది, అంటే 40 ఇంచెస్ బ్లౌజ్ అన్నమాట. నాలుగో భాగం 10 ఇంచెస్కి తీసుకోవాలి. నెక్స్ట్ బ్లౌజ్ పొడవు వచ్చేసి 13.5 ఇంచెస్ ఉంది. బ్లౌజ్ పొడవుని చెక్ చేసేటప్పుడు షోల్డర్ దగ్గర నుంచి ఈ బ్యాక్ సైడ్ డాట్ ఉంది కదా, ఈ డాట్ వరకు చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ నడుము లూజ్ని, ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేసేటప్పుడు షోల్డర్ దగ్గర ఖర్చుని వదిలేసి చంక క్రింది వైపున సైడ్ జాయింట్ దగ్గర కుట్టు ఉంటుంది కదా, అక్కడ వరకు చెక్ చేసుకోవాలి. పై వైపున ఖర్చును వదిలేసి ఇలా బ్యాక్ సైడ్ రాంగ్ సైడ్కి చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసినప్పుడు ఆర్మ్ హోల్ లూజ్ 9 ఇంచెస్ ఉంది. నెక్స్ట్ నడుము లూజ్ని చెక్ చేసుకోవాలి. నడుము లూజ్ని చెక్ చేసేటప్పుడు హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి ఇలా టేప్ని ప్లేస్ చేసుకుంటూ కాజా బెల్ట్ని వదిలేసి చెక్ చేయాలి. ఇలా చెక్ చేయడం వలన మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు కాజా బెల్ట్ పై వైపుకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి ఈ విధంగా చెక్ చేసి నడుము లూజ్ని తీసుకోవాలి. నాకు ఇక్కడ నడుము లూజ్ 35 ఇంచెస్ పైన 7 గీతల వరకు ఉంది. అందువల్ల టేప్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటే నాకు ఒక్క గీత తక్కువ 9 ఇంచెస్ వరకు ఉంది. అందువల్ల నడుము లూజ్ 9 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఈ కస్టమర్కి నడుము లూజ్, ఆర్మ్ హోల్ లూజ్ సమానంగా ఉంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ బ్లౌజ్ పొడవుని మార్కింగ్ చేయడం కోసం క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకున్నాను. హాఫ్ ఇంచ్ని వదిలేసి బ్లౌజ్ పొడవు 13.5 ఇంచెస్ కదా, పై వైపున ఖర్చు ఒక హాఫ్ ఇంచ్ ఇచ్చాను. టోటల్గా 14.5 ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇలా రెండు మార్కింగ్స్ ఇవ్వడం వలన బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ చెస్ట్ లూజ్ 10 ఇంచెస్ కదా, ఫోల్డింగ్ దగ్గర నుంచి 10 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ నడుము లూజ్ 9 ఇంచెస్కి మార్క్ చేసుకుని డాట్స్ కోసం 1 లేదా 1.25 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ షోల్డర్ని మార్క్ చేస్తాను. ఎలా మార్క్ చేస్తాను అనేది చార్ట్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లేదా బిగినర్స్ క్లాసెస్ అనే ప్లేలిస్ట్లో ఉంది, చెక్ చేసుకోండి. ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ 9 ఇంచెస్కి మార్క్ చేశాను కదా. నెక్స్ట్ బ్యాక్ పార్ట్లో ఇక్కడ డాట్ హైట్ వచ్చేసి 3.5 ఇంచెస్ వరకు మార్క్ చేసుకున్నాను. రెండు వైపులా ఒక పావు ఇంచు ఖర్చుతో ఇలా మార్క్ చేసుకున్నాను. బ్యాక్ సైడ్ నడుము దగ్గర బ్లౌజ్ క్రిందికి దిగినట్టుగా లేకుండా ఇలా 3/4 ఇంచుకి క్రాస్గా మార్కింగ్ చేసుకున్నాను. నెక్స్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ షోల్డర్ని మార్క్ చేస్తాను కదా. ఇక్కడ chest loose 40 inches, full shoulder 5.5 inches వరకు తీసుకోవచ్చు ఈ సైజ్ బ్లౌజ్కి. కానీ ఈ క్లయింట్కి షోల్డర్ అంత బ్రాడ్గా ఉండదు కాబట్టి నేను 5.25 ఇంచెస్కి ఫుల్ షోల్డర్ని మార్క్ చేశాను. నెక్స్ట్ మనకి షోల్డర్ స్ట్రిప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ 2.25 ఇంచెస్ ఉంది.
5.25 ఇంచెస్కి ఫుల్ షోల్డర్ని మార్కింగ్ చేసుకొని లోపలి వైపుకి ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ షోల్డర్ స్ట్రిప్ 2.25 ఇంచెస్కి మార్క్ చేసుకొని నెక్స్ట్ ఇక్కడ మెడ పీస్ కోసం ఒక పావు ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ ఎంత ఉందో మనకి ఆది బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని బ్యాక్ పార్ట్ నెక్ డీప్ని మార్క్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ నెక్ వచ్చేసి 2 ఇంచెస్కి ఉంది, కరెక్ట్గా 2 ఇంచెస్కి క్రింది వైపును కూడా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ స్క్వేర్ నెక్ని డ్రా చేస్తున్నాను. స్క్వేర్ నెక్ మరీ బ్రాడ్గా కావాలి అని అంటే క్రింది వైపున ఒక పావు ఇంచు కానీ ముప్పావు ఇంచు వరకు బ్రాడ్ ఇవ్వచ్చు, హాఫ్ ఇంచ్ వరకైనా. ఇవన్నీ కస్టమర్ చాయిస్. నెక్ బ్రాడ్ కానీ డీప్ కానీ ఇవన్నీ క్లయింట్ ఇష్టం అనమాట. నేనైతే ఒక పావు ఇంచుకి మాత్రమే బ్రాడ్ ఇస్తున్నాను. మీకు ఇలా క్రాస్గా తొట్టిలాగా మీకు స్క్వేర్ నెక్ కావాలి అంటే ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. ఈ క్లయింట్ స్క్వేర్ నెక్ వచ్చేసి ఇలా కావాలన్నారు, అంటే బ్రాడ్ కావాలి వెడల్పు కావాలి అన్నారు. అందువల్ల ఒక పావు ఇంచుతో ఇలా స్క్వేర్ నెక్ని అయితే డ్రా చేశాను. నెక్స్ట్ ఇక్కడ ఆర్మ్ హోల్ 9 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. ఇటువైపు full shoulder 5.25 inches, arm hole down లేదా చంక డౌన్ని 6 ఇంచెస్కి మార్క్ చేశాను. కార్నర్లో ఖచ్చితంగా 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి ఈ సైజ్ బ్లౌజ్కి. అలాగే ఈ రెండు లైన్స్ మిడిల్లో ఇలా మార్క్ చేయడం వలన ఈ రెండు మార్కింగ్స్ టచ్ అయ్యేలా ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఆర్మ్ హోల్ కర్వ్ లేదా చంక రౌండ్ని మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చుని వదిలేసి ఇలా ఆర్మ్ హోల్ రౌండ్ని చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసినప్పుడు చూసారా, కరెక్ట్గా నాకు 9 ఇంచెస్కి మ్యాచ్ అయింది కదా. మళ్ళీ క్లియర్గా చూపిస్తాను చూడండి. పై వైపున ఖర్చును వదిలేసి ఈ విధంగా మనం ఆర్మ్ హోల్ రౌండ్ని చెక్ చేసుకోవాలి. అర్థమైందా? కరెక్ట్గా 9 ఇంచెస్కి మ్యాచ్ అయింది. ఇలా మ్యాచ్ అయింది అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. ఈ విధంగా మనం బ్లౌజ్ని కట్ చేసాము అంటే షోల్డర్ అస్సలు డ్రాప్ అవ్వదు, చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. ఇలా మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాం. ఇక్కడ నెక్ బ్రాడ్ ఇచ్చాం కదా, షోల్డర్ డ్రాప్ అవుతుందేమో అనుకుంటారేమో. పై వైపున అస్సలు బ్రాడ్ ఇవ్వకూడదు, క్రింది వైపున మాత్రమే బ్రాడ్ ఇవ్వాలి. ఇలా బ్లౌజ్ని కట్ చేసాము అంటే షోల్డర్ అస్సలు డ్రాప్ అవ్వదు, ఆర్మ్ హోల్ దగ్గర ఒక్క ముడత కూడా రాదు. మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాం. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకుందాం. చెప్పే విధానం మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఒకవేళ అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కమెంట్స్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఇలా నీట్గా మార్కింగ్స్ ఇచ్చాను కదా, మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా టక్స్ ఇవ్వడం వల్ల మనకి స్టిచ్చింగ్లో ఈ టక్స్ అన్నీ యూజ్ అవుతాయి అన్నమాట. ఈ టక్సే బాడీ ఫిట్టింగ్ పాయింట్స్ అన్నమాట.
ఒక సైడు బ్యాక్ పార్ట్ని కట్ చేశాను కదా, నెక్స్ట్ సెకండ్ సైడ్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేస్తాను. మనం కట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్కి హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ రాకుండా కట్ చేసుకోవాలి. ఒకవేళ హ్యాండ్స్కి జాయింట్ వచ్చినా ఖర్చులోకి వెళ్ళేలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ క్లాతే కాబట్టి నాలుగు వైపులా జాయింట్ రాకుండా ఒక సైడు మాత్రమే జాయింట్ వచ్చేలా క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని క్రింది వైపున 4 లేయర్స్ కరెక్ట్గా ఉండేలా క్లాత్ని ఇలా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. చూసారా, ఇలా ప్లేస్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్ పొడవు ఎంత ఉంది, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, ఆ బ్లౌజ్ని బేస్ చేసి టేప్ నుంచి కొలతలు తీసుకొని హ్యాండ్ పొడవుని హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఖర్చును వదిలేసి ఇలా హ్యాండ్ పొడవుని తీసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు 5.5 ఇంచెస్ ఉంది. అలాగే హ్యాండ్ లూజ్ ఎంత ఉందో మార్క్ చేసుకోవాలి. పై వైపు నుంచి హ్యాండ్ క్రింది వైపున లూజ్ ఎంత ఉందో మార్క్ చేసుకోవాలి. షార్ట్ హ్యాండ్స్ని అంటే షార్ట్ హ్యాండ్ లూజ్ని తీసుకునేటప్పుడు బ్లౌజ్ వేసుకున్నప్పుడు కొంచెం పైకి ఎత్తినట్టుగా కావాలి అని అంటే ఒక హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచ్ లూజ్ ఇవ్వాలి. లేదు టైట్గా కావాలి అంటే మామూలుగా మెజర్మెంట్ ఎంత ఉందో ఆ విధంగా తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ హ్యాండ్ లూజ్ 7 ఇంచెస్ ఉంది, 7 ఇంచెస్కి మార్క్ చేశాను. మీకు కొంచెం లూజ్గా కావాలి, బ్లౌజ్ వేసుకున్నప్పుడు పైకి కొంచెం లేచినట్టుగా కావాలి షార్ట్ హ్యాండ్ కాబట్టి, అలా కావాలి అంటే ఒక హాఫ్ ఇంచ్ కానీ ఒక ముప్పావు ఇంచ్ వరకు లూజ్ ఇవ్వండి. చాలా నీట్గా హ్యాండ్ పైకి లేచినట్టుగా వస్తుంది. ఇక్కడ హ్యాండ్ పొడవు 5.5 ఇంచెస్, క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా 6.5 ఇంచెస్కి హ్యాండ్ పొడవుని మార్క్ చేసుకున్నాను. హ్యాండ్ డౌన్ షార్ట్ హ్యాండ్ కదా, 6.5 ఇంచెస్లో సగం తీసుకోవాలి. కరెక్ట్గా 6.5 ఇంచెస్కి మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. 6.5 ఇంచెస్లో హాఫ్ అంటే 3.25 ఇంచెస్కి ఇలా హ్యాండ్ డౌన్ని మార్క్ చేసుకున్నాను. హ్యాండ్ లూజ్ 7 ఇంచెస్, ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను. బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ లూజ్ 9 ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి 8.75 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఇలా 2 ఇంచెస్కి ఎక్స్ట్రాగా మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ హ్యాండ్ కర్వ్ షేప్ని డ్రా చేయడం కోసం ఇలా షేప్ నీట్గా వచ్చేలా డ్రా చేసుకోవాలి. చూసారా, హ్యాండ్ షేప్ అనేది ఇలా రావాలన్నమాట. కర్వ్ షేప్ ఎంత నీట్గా మార్క్ చేస్తామో హ్యాండ్ ఫిట్టింగ్ అంత నీట్గా ఉంటుంది. బాడీ ఫిట్టింగ్ పాయింట్స్ ఉన్నాయి కదా, hand loose, arm hole fitting పాయింట్స్ని ఇలా ఎగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఇలా హ్యాండ్ కర్వ్స్ని డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకుందాం. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ కర్వ్ని కానీ హ్యాండ్కి లోతుని తీయడం కానీ ఎంత నీట్గా కట్ చేస్తామో హ్యాండ్ ఫిట్టింగ్ అంత పర్ఫెక్ట్గా వస్తుంది. చంక దగ్గర వ్రింకిల్స్ వస్తున్నాయి, లాగినట్టుగా ఉంటుంది, చంక దగ్గర టైట్గా పట్టినట్టు ఉంటుంది అంటున్నారు కదా, ఈ డిఫెక్ట్స్ అన్నీ పోవాలి అంటే హ్యాండ్ కర్వ్ని కానీ హ్యాండ్కి లోతుని కానీ ఎంత నీట్గా మార్క్ చేస్తారో ఫిట్టింగ్ అంత పర్ఫెక్ట్గా వస్తుంది. లోతుని కట్ చేయడం కోసం టక్స్ పాయింట్ దగ్గర నుంచి క్రింది వైపున 1 ఇంచుకి, పై వైపున 1 ఇంచుకి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ మిడిల్లోకి ఇలా ఒక మార్కింగ్ తీసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేస్తే సరిపోతుంది.
ఇక్కడ నేను మార్కింగ్స్ ఇచ్చాను కదా, ఈ 1 ఇంచ్కి టచ్ చేయాలా, ఇక్కడ నుంచి మిడిల్లో కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి టచ్ చేయాలా. ఇలా లోతుని కట్ చేసుకోవాలి. లోతుని ఎంత పర్ఫెక్ట్గా కట్ చేస్తామో హ్యాండ్ ఫిట్టింగ్ అంత నీట్గా ఉంటుంది. చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా ఫిట్టింగ్ నీట్గా రావాలి అంటే లోతుని ఇంత పర్ఫెక్ట్గా కట్ చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇలా బ్యాక్ పార్ట్ని హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ మిగిలిన ఈ లైనింగ్ క్లాత్లో వీలైనంత క్రాస్ ఉండేలా బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకుని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా డ్రా చేసుకోవాలి. అలాగే బ్యాక్ పార్ట్ని మార్కింగ్ చేసేటప్పుడు ఆర్మ్ హోల్ దగ్గర మార్కింగ్స్ ఉన్నాయి కదా, ఈ మార్కింగ్స్ టచ్ చేయాలా, మిడిల్లో కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేశారు అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదనమాట. front part ఫిట్టింగ్ నీట్గా రావాలి అంటే ఇలా లోతుని కరెక్ట్గా తీసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ పొడవుని ఇవ్వాలి అంటే మన మెథడ్లో క్రింది వైపు నుంచి ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఇక్కడికే ఫ్రంట్ పార్ట్ పొడవు వస్తుంది అని మాత్రం అనుకోవద్దు. ఇలా మార్క్ చేయడం వలన మనకి shapebelt ఎక్కడికి వస్తుంది అని తెలుస్తుందన్నమాట. ఇలా ఫ్రంట్ పార్ట్లో హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేశాను. నెక్స్ట్ పై వైపున హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకోవాలి, అంటే షోల్డర్ని యాడ్ చేస్తాం కదా, అందుకోసం ఖర్చు అనమాట. Next front part neck deep ఎంత ఉందో మార్క్ చేసుకోవాలి. ఇలా నీట్గా బ్లౌజ్ని ప్లేస్ చేసుకొని హుక్స్ బెల్ట్ దగ్గర పై వైపున షోల్డర్ దగ్గర నుంచి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఇక్కడ నెక్ డీప్ నాకు కరెక్ట్గా 7 ఇంచెస్ ఉంది, 7 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్ అయితే ఎక్స్ట్రా మార్క్ చేస్తున్నాను. ఎందుకంటే నెక్ రెడీ అయ్యాక కరెక్ట్గా మనకి 7 ఇంచెస్కి నెక్ డీప్ అయితే రెడీ అవుతుంది. అర్థమైందా? ఖర్చు కోసం పై వైపుకి ఇలా మార్క్ చేశాను. ఇక్కడ స్టార్ నెక్ని మార్క్ చేస్తున్నాను కాబట్టి పై వైపుకి 1.5 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని నెక్ కొంచెం బ్రాడ్ వచ్చేలా పావు ఇంచు మాత్రమే బ్రాడ్ ఇస్తున్నాను. ఈ బ్రాడ్ కూడా కస్టమర్ చాయిస్, బ్రాడ్ కావాలి అంటేనే బ్రాడ్ ఇవ్వాలి, బ్రాడ్ వద్దు అంటే నేను బాక్స్ని డ్రా చేశాను కదా, ఆ బాక్స్లోనే స్టార్ నెక్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేయడం కోసం ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్ క్రింది వైపున ఖర్చుతో సహా ఫ్రంట్ పార్ట్ పొడవుని తీసుకోవాలి. పై వైపున ఖర్చుని వదిలేయాలి. కరెక్ట్గా ఫస్ట్ డాట్ క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతో సహా పొడవు తీసుకోవాలి. ఇలా గట్టిగా లాగకూడదు, అలానే ఫ్రీగా వదిలేయకూడదు. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ పొడవుని తీసుకోవాలి. పై వైపున ఖర్చును వదిలేశాను.
ఇక్కడ బ్యాక్ పార్ట్ పొడవు వచ్చేసి 13.5 ఇంచెస్ ఉంది కదా, ఫ్రంట్ పార్ట్ పొడవేమో 13.25 ఇంచెస్ ఉంది. పావు ఇంచు మాత్రమే డిఫరెన్స్ వస్తుంది బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి, అంటే పావు ఇంచు మాత్రమే డిఫరెన్స్ ఉంది. ఇంత తక్కువ ఉన్నప్పుడు మరి shapebelt పరిస్థితి ఏంటి? పావు ఇంచుకి shapebelt వేస్తే మరి ఫ్రంట్ పార్ట్ పరిస్థితి ఏంటి? బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ పొడవు ఎక్కువ వచ్చేస్తుందా? ఇలాంటి క్వశ్చన్స్ చాలా వస్తున్నాయి కదా ఫ్రెండ్స్. మరి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. షేప్ బెల్ట్ని ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. ఇక్కడ ఫస్ట్ డాట్ పొడవు అంటే నా వైపు నుంచి 4 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. చెస్ట్ మీడియంగా ఉంటుంది కాబట్టి రెండు వైపులా 1.25 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. రెండు వైపులా ఇలా ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేసుకున్నాను. హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ పొడవు వచ్చేసి మెజర్మెంట్ బ్లౌజ్లో ఎంత అయితే ఉందో shapebelt దగ్గరికి మార్క్ చేసుకొని, అంటే shapebelt దగ్గర స్టిచ్ ఉంటుంది కదా అక్కడికి మార్క్ చేసుకొని మిడిల్లో డాట్ కోసం ఒక హాఫ్ ఇంచ్, క్రింది వైపున డాట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకుంటున్నాను. మనకి ఇక్కడ నడుం లూజ్ 9 ఇంచెస్ కదా, మిడిల్లో డాట్స్ కోసం ఖర్చుని వదిలేసి కరెక్ట్గా 9 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. సైడ్ జాయింట్ వైపు మనకి 2 ఇంచెస్ ఖర్చు కావాలి కాబట్టి ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని క్రాస్గా ఇలా మార్కింగ్ ఇచ్చాను. హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి డిఫరెన్స్ అస్సలు రాకూడదు, అంటే మధ్యలో గ్యాప్ అస్సలు రాకూడదు అని అంటే ఇలా ఖర్చుతో సహా తీసుకోవాలి. సైడ్ జాయింట్ వైపు కానీ హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి ఫ్రంట్ సైడ్ కానీ ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవడం వలన మనకి హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్కి అస్సలు గ్యాప్ అనేది రాదు. అలాగే ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు క్రింది వైపున ఎంత గ్యాప్ అయితే ఉందో నోట్ చేసుకున్నాను, గమనించారా? ఇలా ఫ్రంట్ సైడు మిడిల్లో డాట్ దగ్గర అలాగే నడుం లూజ్ దగ్గర మార్కింగ్ ఇచ్చాను కదా, ఆ మార్కింగ్ దగ్గర గ్యాప్ ఎంత ఉందో నేను నోట్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చిన మెజర్మెంట్కి మనం షేప్ బెల్ట్కి ఎంతైతే ఖర్చుని యాడ్ చేస్తారో స్టిచ్చింగ్లో, మీరు హాఫ్ ఇంచ్ కావాలి అంటే పై వైపున హాఫ్ ఇంచ్, క్రింది వైపున హాఫ్ ఇంచ్, లేదు మీరు పావు ఇంచే ఖర్చు తీసుకుంటారు అంటే అదే ఖర్చుని యాడ్ చేసుకొని షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇలా ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేశారు అంటే ఫ్రంట్ పార్ట్ చెస్ట్ సైజుకి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ పొడవు కరెక్ట్గా వస్తుంది. ఫ్రంట్ పార్ట్ చెస్ట్ క్రింద మాత్రమే shapebelt వస్తుంది, ఏ మాత్రం shapebelt చెస్ట్ మీదికి వెళ్ళదు, అలానే ఫ్రంట్ పార్ట్ క్రిందికి జారదనమాట. ఇక్కడ డాట్స్ని మార్కింగ్ చేసేటప్పుడు చెస్ట్ మీడియంగా ఉంది కాబట్టి మిడిల్లో డాట్ని ఇలా కరెక్ట్గా మార్కింగ్ చేయడం కోసం రెండు వైపులా క్లాత్ ఈక్వల్గా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ డాట్ హైట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ డాట్ హైట్ వచ్చేసి నేను 2.75 ఇంచెస్ వరకు మార్క్ చేసుకున్నాను.
రెండు వైపులా 1.25 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ రౌండ్గా కావాలి అంటే ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్కింగ్ చేసుకొని అదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ సెకండ్ డాట్ కోసం 2.5 లేదా 2.75 ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చు. ఫస్ట్ డాట్ చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ డాట్ వెడల్పుని హైట్ని కరెక్ట్గా తీసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ నీట్గా వస్తుంది. అలాగే మూడవ డాట్ని ఫస్ట్ డాట్కి ఇలా క్రాస్గా 3.75 ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చు. రెండవ డాట్ని మూడవ డాట్ని పావు ఇంచి ఖర్చుతో క్రాస్గా స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఫ్రంట్ పార్ట్ పొడవు బ్యాక్ పార్ట్కి సమానంగా ఉంది. మరి shapebelt పరిస్థితి ఏంటి అనుకుంటున్నారా? అయితే ఎలా కట్ చేసుకోవాలో చూద్దామా ఫ్రెండ్స్. shapebelt పొడవు వచ్చేసి 11 ఇంచెస్కి తీసుకున్నాను. మిడిల్లో 5.5 ఇంచెస్కి ఇంకొక మార్కింగ్ కూడా తీసుకున్నాను. ఫస్ట్ నాకు గ్యాప్ వచ్చేసి 2.5 ఇంచెస్ ఉంది. 1 ఇంచు ఖర్చు తీసుకున్నాను. 3.5 ఇంచెస్కి ఫ్రంట్ సైడ్ ఇలా మార్కింగ్ తీసుకున్నాను. అర్థమైందా ఫ్రెండ్స్? నెక్స్ట్ రెండవ ప్లేస్లో నాకు 1 ఇంచ్ ఉంది. ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. అలాగే మూడవ ప్లేస్లో 1.5 ఇంచెస్ గ్యాప్ ఉందన్నమాట. 1 ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు తీసుకున్నాను. అంటే 2.5 ఇంచెస్కి మూడవ ప్లేస్లో మార్కింగ్ తీసుకున్నాను. అర్థమైందా? ఇలా shapebelt చిన్నదిగా వస్తుంది. ఫ్రంట్ పార్ట్ పొడవు ఎక్కువగా ఉంది కాబట్టి shapebelt చిన్నదిగా వస్తుందన్నమాట. ఇక్కడ shapebelt మరి పొట్ట మీదికి రాకుండా, అంటే బ్యాక్ పార్ట్కి సమానంగా ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఫ్రంట్ సైడ్ shapebelt పొట్ట మీదికి రాకుండా ఇలా క్రాస్గా ఒక హాఫ్ ఇంచ్కి ఇలా కట్ చేసేయాలి. అర్థమైందా? shapebelt కొంచెం చిన్నదిగా వస్తుంది. అలానే shapebelt మరి పొట్ట మీదికి రాకుండా ఈ క్రింది వైపున ఈ ఫ్రంట్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్కి క్రాస్గా ఇలా కట్ చేసేయాలి. అర్థమైందా ఫ్రెండ్స్? ఇలా కట్ చేయడం వలన shapebelt మరి పొట్ట మీదికి రాదు, కరెక్ట్గా చెస్ట్ క్రింద shapebelt వస్తుంది. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కి ఇంచుమించుగా సమానంగా ఉన్నప్పుడు ఈ విధంగా షేప్ బెల్ట్ని కట్ చేసుకున్నారు అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. నెక్స్ట్ ఈ లైనింగ్ క్లోత్స్ని ప్లేస్ చేసుకొని ఇక్కడ ఒక బార్డర్ సైడ్ మాత్రం హ్యాండ్స్ పార్ట్ని ప్లేస్ చేశాను. ఇక్కడ ఈ బార్డర్స్ రెండు వైపులా సమానంగా ఉంది. హ్యాండ్స్కి జాయింట్ రాకుండా కూడా కట్ చేసుకోవచ్చు. కానీ రెండవ సైడ్ వచ్చిన బార్డర్తో ఈ బ్లౌజ్ నెక్స్ట్ దగ్గర హాఫ్ ఇంచ్కి మనం లేస్ లాగా స్టిచ్ వేయాలి కాబట్టి నేను హ్యాండ్స్కి జాయింట్ వచ్చేలా ప్లేస్ చేసి కట్ చేశాను. బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ మీద ప్లేస్ చేశాను. ఫ్రంట్ పార్ట్కి వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసి కట్ చేస్తున్నాను. అలాగే షేప్ బెల్ట్ని కూడా ఈ విధంగా ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకున్నాను. ఇక్కడ హ్యాండ్స్ పార్ట్కి ఖర్చు వైపు మాత్రమే జాయింట్ వస్తుంది. ఇలా back part, front part, sleeves part, shape బెల్ట్ని కట్ చేశాను కదా. ఇక్కడ మిగిలిన ఈ రెండో బార్డర్తో నెక్ దగ్గర అంటే బ్యాక్ సైడ్ నెక్ దగ్గర, ఫ్రంట్ సైడ్ నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచుకి సన్న లేస్ టైప్లో మనం స్టిచ్ అయితే వేసుకోవాలి. సేమ్ మెజర్మెంట్స్తో నేను రెండు బ్లౌజెస్ని అయితే కట్ చేశాను. ఇదైతే సిల్క్ బ్లౌజ్, క్లాత్ చాలా తక్కువ ఉంది, జాయింట్స్ కూడా తక్కువ వచ్చేలా కట్ చేశాను. ఇంకొక బ్లౌజ్ అనమాట. ఈ బ్లౌజ్కి బ్యాక్ సైడ్ నెక్ దగ్గర ఇలా లేస్ అయితే స్టిచ్ వేయాలి. ఎలా స్టిచ్ వేయాలో పైన పిక్ని యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. సేమ్ అలా నెక్ డిజైన్ వచ్చేలా డిజైన్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్ క్లాత్లో క్లాత్ మిగిలితే సేమ్ ఆ పిక్ టైప్లో బ్లౌజ్ స్టిచ్ చేద్దాం అనుకున్నాను, కానీ బ్లౌజ్ క్లాత్లో నాకు క్లాత్ అయితే సరిపోలేదు. అందువల్ల లేస్తో ఈ విధంగా డిజైన్ చేశాను. ఇలా ఈ మూడు బ్లౌజెస్ని అయితే కట్ చేశాను. ఈ బ్లౌజెస్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక ఫస్ట్ నేను కట్ చేశాను కదా, ఈ బ్లౌజ్కి బ్యాక్ నెక్ దగ్గర చూసారా, ఇక్కడ మిగిలిన ఈ బార్డర్ క్లాత్తో హాఫ్ ఇంచుతో ఇలా సన్న లేస్ టైప్లో డిజైన్ చేశాను. బ్యాక్ సైడ్ ఏమో square neck, front side star నెక్కి ఒక సైడ్ మాత్రమే ఇలా హాఫ్ ఇంచుకి సన్నని లేస్ టైప్లో ఈ విధంగా స్టిచ్ వేశాను. కార్నర్స్ చూసారా ఎంత నీట్గా వచ్చాయో. ఇలా ఈ బ్లౌజ్ని అయితే స్టిచ్ వేశాను. ఈ బ్లౌజ్కి front side hooks belt and kaja బెల్ట్కి gap అనేది రాకుండా డిజైన్ చేశాను. సేమ్ మెజర్మెంట్స్తో ఇంకొక బ్లౌజ్ని కూడా స్టిచ్ వేశాను కదా, ఈ బ్లౌజ్కి నేను లేస్ని యాడ్ చేశాను. ఇలా రెండు లేయర్స్తో లేస్ని అయితే ఈ విధంగా స్టిచ్ వేశాను. బ్యాక్ సైడ్ నెక్ దగ్గర, ఫ్రంట్ సైడ్ స్టార్ నెక్కి రెండు లేయర్స్ వచ్చేలా లేస్ని అయితే స్టిచ్ వేశాను. సెకండ్ సైడ్ మనం శారీతో కవర్ చేస్తాం కాబట్టి నేను ఇంకొక సైడ్ అయితే లేస్ స్టిచ్ వేయలేదు. ఇలా ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది. ఆల్రెడీ ఇంకొక సిల్క్ బ్లౌజ్ చెప్పాను కదా, ఈ బ్లౌజ్కి బ్యాక్ సైడ్ ఏమో square neck, front side star నెక్కి ఇలా స్టిచ్ వేశాను. చూసారా, ఫ్రంట్ సైడ్ హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి అస్సలు గ్యాప్ అనేది రాలేదన్నమాట. ఈ మెథడ్లో మీరు బ్లౌజ్ని కట్ చేశారు అంటే హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి అస్సలు గ్యాప్ అనేది రాదు. ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ పొడవు కరెక్ట్గా వస్తుంది. చెస్ట్ క్రింద shapebelt ఇలా నీట్గా వస్తుందన్నమాట. సేమ్ మెజర్మెంట్స్తో ఇలా నేను మూడు బ్లౌజెస్ని అయితే కట్ చేసి స్టిచ్ వేశాను. ఈ మూడు బ్లౌజెస్లో మీకు ఏ బ్లౌజ్ నచ్చిందో కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.